మరొక 3 రోజుల్లో ఈ 3 పేర్లు ఉన్న స్త్రీల వల్ల mesharasi వారికి జరగబోయేది ఇదే. మీ బంధువుల్లో ఒక స్త్రీ అండి. మీరు అంతకుముందు వారి వద్ద ధనాన్ని అరువుగా తీసుకొని ఉండవచ్చు, లేదా వారు మీకు ఏదైనా మాట సహాయం చేసి ఉండవచ్చు, లేదా ఇక ఏ ఇతర రూపంలోనైనా మీకు సహాయం అనేది చేసి ఉండవచ్చు. మరొక 3 రోజుల్లో ఈ సహాయాన్ని వక్రీకరించి మీ యొక్క పరువును తీయబోతున్నారు. మీరు చేసేది ఒకటి, వారు చెప్పేది ఒకటి. ఆ యొక్క మాటలను సమాజంలో ప్రతి ఒక్కరూ నమ్మబోతున్నారు. సమాజం ఎప్పుడూ కూడా స్త్రీ పక్షపాతి అనే ఆలోచన మీకు కలగక మానదు. mesharasi మగవారికి ఈ లెక్క సరిపోతుంది. ఇక ఆడవారి విషయానికి వస్తే మీ స్నేహితులు కావచ్చు, సన్నిహితులు కావచ్చు, వారు చేసిన సహాయాన్ని ఎందుకు పొందామా అని ఒక ఆలోచనలో పడతారు. కానీ నిరాశ చెందవద్దు. నిందను నిరూపించుకునే ప్రయత్నంలో అలసత్వం పొందవద్దు. ముఖ్యంగా పి అనే అక్షరం, ఎస్ అనే అక్షరం, మా అనే అక్షరం పేర్లు కలిగిన స్త్రీలతో జాగ్రత్త. వారే ఇదంతా చేస్తారు, మిమ్మల్ని మానసికంగా బాధిస్తారు. నిత్యము శివారాధనను చేసుకుంటూ భగవంతునికి దగ్గరగా ఉండే ప్రయత్నం చేయండి. భగవంతునిపై భారం వేయండి, అంతా మంచే జరుగుతుంది. ఇంకా మీకు ఇతరత్ర ఎటువంటి సమస్యలు, సందేహాలున్న గురువు గారిని ఒకసారి సంప్రదించండి.